మాట కలిగినోడు, మంచి కలిగినోడు, విలువ కలిగినోడు, చెలిమి చేసేటోడు, బలిమి కలిగినోడు, కలిసి ఉండేటోడు, అణగారిన బ్రతుకులకై జీవితాన్ని మొత్తం ధారపోసినోడు, ధారపోసినోడు, ధారపోసినోడు. హ్యాపీ బర్త్డే గట్టన్నా, మేమంతా నీ జట్టన్నా. హ్యాపీ బర్త్డే గట్టన్నా, మేమంతా నీ జట్టన్నా. నీ మాటలు మాకు తేనె పట్టన్నా, నిన్నెప్పుడు విడిచిపోము ఒట్టన్నా. నీ మాటలు మాకు తేనె పట్టన్నా, నిన్నెప్పుడు విడిచిపోము ఒట్టన్నా. Wish you happy happy birthday to you అన్నా. Wish you happy happy birthday to you అన్నా, టు you అన్నా, టు you అన్నా.
జై జై గట్టన్న, జై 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 గట్టన్న, జై జై గట్టన్న, జై జై గట్టన్న.
అర్ధరాత్రిరైనా అపరాత్రి అయినా నిద్రలో ఉన్నా మేలుకొని ఉన్నా,
మేలుకొని ఉన్నా,
ఆపదలో ఉంటే ఆదుకునేవాడు, కష్టంలో ఉంటే కరిగిపోయేవాడు. అన్నా అంటే నేనున్నా అంటాడు, పేదలకై ఎప్పుడూ తపిస్తూ ఉంటాడు,
తప్పిస్తూ ఉంటాడు.
తిన్నా తినకున్నా పోరుబాటలోనే అలు పెరుగని యోధుడు, ఉద్యమాల సూర్యుడు,
అలుపెరుగని యోధుడు, ఉద్యమాల సూర్యుడు. పేదల పాలిటి పెన్నిది అన్నా, నీ అండదండలే మాకు సన్నిధి అన్నా. పేదల పాలిటి పెన్నిది అన్నా, నీ అండదండలే మాకు సన్నిధి అన్నా, సన్నిధి అన్నా.
Happy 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 happy.
అరే కష్టాలెదురైనా కన్నీళ్ళెదురైనా ఏనాడు వెనకడుగు వేయలేదన్నా
వెయ్యలేదన్నా.
శత్రువులెదురైనా సుడిగుండాలెదురైనా ఆదరలేదు బెదరలేదు జీవితంలోనా. నిన్ను నమ్మినోణ్ణి నిరాశలో ఉన్నోణ్ణి చెంత చేర్చుకొని చేయూతనిచ్చావు
చేయూతనిచ్చావు.
చల్లగా నూరేళ్లు నువ్వు జీవించాలన్నా ఎల్లలు లేని కీర్తి సాధించాలన్నా
దేవుడు మెండుగా దీవించాలి, ఎన్నెన్నో విజయాలు సాధించాలి. దేవుడు మెండుగా దీవించాలి, ఎన్నెన్నో విజయాలు సాధించాలి.
Wish you happy happy birthday to you అన్నా. Wish you happy happy birthday to you అన్నా. Happy birthday to you Gattanna.
అయిపోయింది. రామకృష్ణ గౌడ్ గారు మాట్లాడారు.
అందరికి నమస్కారం. ఈరోజు
ఇట్లా ఏం అట్లా డిస్టర్బెన్స్ ఉన్నా పర్లేదు, జూమ్ అవుట్ అందరు వస్తారు.
ఈరోజు మా బీసీ నాయకులు gattu ramachandra సందర్భంగా అందరు కలిసి అందరం కలిసి ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది.
జరపచ్చు.
Wish you happy birthday to you Gattu Ramachandra అన్న గారు. వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా ప్రజా జీవితంలో ఇంకా ఎన్నో ఉత్తమ పదవులు అందుకొని ప్రజలకు ఎంతో సేవ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మొత్తం మంది ఆశీర్వాదాలతో నీకు ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. గట్టు రామచంద్రరావుకి జన్మదిన శుభాకాంక్షలు.
ఆఫీస్.
ఆ, నాకు ఒక దశాబ్దంగా ఆయనతో మంచి పరిచయం, స్నేహం, గురుభావం అవన్నీ ఏర్పడి ఆయన చర్చల్లో ఆయన విశ్లేషణ చూసి అసలు వెనకబడ్డ తరగతుల యొక్క జీవన విధానం గురించి, వాళ్ళ సమస్యల గురించి, వాటి పరిష్కారం గురించి ఆయన చెప్తుంటే చాలా చైతన్యవంతులు ఇన్స్పైర్ అయ్యేవాడు కూడాను. ఆయనకి నిజంగా మంచి మనిషి, మంచి హృదయం ఉన్న మనిషి కాకుండా వాళ్ళ సమస్యలు బాగా తెలిసిన మనిషి. ఆయన ఇప్పుడు ఒక ఛానల్ అధినేతగా కూడా ఎదిగి ఆయన భావాల్ని మరింత విస్తృతంగా వాళ్ళ చైతన్యపరచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషి మరింతగా కొనసాగాలని, మరం మరింత బలంగా కొనసాగాలని కోరుకుంటూ ఆయన చర్చలు మీరు అందరూ చూసే ఉంటారు. చాలా లోతుగా ఉంటాయి. ఎంత అనుభవం ఆ వాళ్ళతో ఆ జీవితంతో మమేకం అయితే కానీ అంత లోతుగా వాళ్ళ జీవితాన్ని విశ్లేషించడం కుదరదు. ఎక్కడ లభించింది అవకాశం అనుకుంటే ఆయన చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టుగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్న వెనకబడిన తరగతుల్లో అందరూ కూడా మంచి ప్రాబల్యం ఉంది. వాళ్ళ సమస్య మీద మంచి అవగాహన ఉంది. వాళ్ళు ఎలాగే మరింతగా కృషి చేసి వాళ్ళ మరింత చైతన్యవంతులు చేసి వాళ్ళ సమస్యల పరిష్కారానికి తోడ్పడాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఫిలిం నగర్ హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి విచ్చేసిన ఏపీ నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ తొండ పుల్లయ్య గారికి, అదేవిధంగా తెలంగాణ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రాన్ని నిర్మించిన నిర్మాత, అదేవిధంగా Telugu film chamber Telangana film chamber అధ్యక్షులు గౌరవ సినీ ప్రముఖులు నిర్మాత పద్దాన రామకృష్ణ గౌడ్ గారికి, అదేవిధంగా సినీ నటులు రావు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ నకిరేకల్ నకిరేకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి రామలింగయ్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రోజు మా గురువర్యులు పెద్దలు గౌరవనీయులు gattu ramachandra rao గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ఇరవై సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యల మీద గళమెత్తినటువంటి ఎన్నో బీసీ కార్యక్రమాలు, రైతు పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి సేవ, ప్రజల సేవ చేయడానికి ముందున్నటువంటి వ్యక్తి.
నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ అడుగులు మోపిన నేల పచ్చగా మారినదయ్యో, నీ చేయి తాకిన పల్లెలు తలతల మెరిసిపోయెనయ్యో. జననేత జననేత జయము జయము. ఆ మా ఆశల పల్లకి మోసిన నీకు రుణపడుంటమయ్యో, కోసలు తీర్చిన నేతవని నిన్ను కొలుచుకుంటమయ్యో, మా రాతలు మార్చిన దేవుడని నిన్ను తలుచుకుంటమయ్యో, మా ఊపిరి నీవని గుండెల నిండా నిలుపుకుంటమయ్యో. కదం కదం నీ వెనుక జనం పద పద పదమని కదిలినరో, నిరంతరం నీ విజయముకై తెలుపు నగారా మోగినదో. జనని నాదమే జై గోవన్నని నలుదిక్కులు గర్జించినయో జననేత. ఆ సత్యం ధర్మం పాటించి పరిపాలన చేసినవో, ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి కార్య సాధకుడివో, అనుకున్నది సాధించే వరకు వెనుకడిగే వేయవయో. ఆకాశం చిరుజల్లై కురిసెను, భూతల్లి నీ అడుగులు మోసెను, మా గుండెల కొలువైన మహనీయుడు నీవయ్యో, జన్మంతా నీ విజయానికి తోడుకుంటవయ్యో జననేత జననేత.
మాట కలిగినోడు, మంచి కలిగినోడు, విలువ కలిగినోడు, చెలిమి చేసేటోడు, బలిమి కలిగినోడు, కలిసి ఉండేటోడు, అణగారిన బ్రతుకులకై జీవితాన్ని మొత్తం ధారపోసినోడు, ధారపోసినోడు, ధారపోసినోడు. హ్యాపీ బర్త్డే గట్టన్నా, మేమంతా నీ జట్టన్నా. హ్యాపీ బర్త్డే గట్టన్నా, మేమంతా నీ జట్టన్నా. నీ మాటలు మాకు తేనె పట్టన్నా, నిన్నెప్పుడు విడిచిపోము ఒట్టన్నా. నీ మాటలు మాకు తేనె పట్టన్నా, నిన్నెప్పుడు విడిచిపోము ఒట్టన్నా. Wish you happy happy birthday to you అన్నా. Wish you happy happy birthday to you అన్నా, టు you అన్నా, టు you అన్నా.
జై జై గట్టన్న, జై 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 గట్టన్న, జై జై గట్టన్న, జై జై గట్టన్న.
అర్ధరాత్రిరైనా అపరాత్రి అయినా నిద్రలో ఉన్నా మేలుకొని ఉన్నా
మేలుకొని ఉన్నా,
ఆపదలో ఉంటే ఆదుకునేవాడు, కష్టంలో ఉంటే కరిగిపోయేవాడు. అన్నా అంటే నేనున్నా అంటాడు, పేదలకై ఎప్పుడూ తపిస్తూ ఉంటాడు
తప్పిస్తూ ఉంటాడు.
తిన్నా తినకున్నా పోరుబాటలోనే ఆలు పెరుగని యోధుడు, ఉద్యమాల సూర్యుడు.
అలు పెరుగని యోధుడు, ఉద్యమాల సూర్యుడు.
పేదల పాలిటి పెన్నిది అన్నా, నీ అండదండలే మాకు సన్నిధి అన్నా. పేదల పాలిటి పెన్నిది అన్నా, నీ అండదండలే మాకు సన్నిధి అన్నా,
సన్నిధి అన్నా.
Happy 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 happy. అరే కష్టాలెదురైనా కన్నీళ్ళెదురైనా ఏనాడు వెనకడుగు వేయలేదన్నా
వేయలేదన్నా.
శత్రువులెదురైనా సుడిగుండాలెదురైనా ఆదరలేదు బెదరలేదు జీవితంలోనా. నిన్ను నమ్మినోణ్ణి నిరాశలో ఉన్నోణ్ణి చెంత చేర్చుకొని చేయూతనిచ్చావు
చేయూతనిచ్చావు.
చల్లగా నూరేళ్లు నువ్వు జీవించాలన్నా, ఎల్లలు లేని కీర్తి సాధించాలన్నా
దేవుడు మెండుగా దీవించాలి, ఎన్నెన్నో విజయాలు సాధించాలి. దేవుడు మెండుగా దీవించాలి, ఎన్నెన్నో విజయాలు సాధించాలి.
Wish you happy happy birthday to you అన్నా. Wish you happy happy birthday to you అన్నా. Happy birthday to you Gattanna.
నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ అడుగులు మోపిన నేల పచ్చగా మారినదయ్యో, నీ చేయి తాకిన పల్లెలు తలతల మెరిసిపోయెనయ్యో. జననేత జననేత జయము జయము. మా ఆశల పల్లకి మోసిన నీకు రుణపడుంటమయ్యో, కోసలు తీర్చిన నేతవని నిన్ను కొలుచుకుంటమయ్యో, మా రాతలు మార్చిన దేవుడని నిన్ను తలుచుకుంటమయ్యో, మా ఊపిరి నీవని గుండెల నిండా నిలుపు.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా వాళ్ళందరూ వచ్చారు. స్టాఫ్తో పాటు ఫ్రెండ్స్, రాజకీయాల్లో ఫ్రెండ్స్, అదేవిధంగా సోషల్ వర్క్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ సెలబ్రేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను సమాజం కోసం ఉండాలని కోరుకున్నాను కాబట్టి నా పుట్టుక ఈరోజు ఈ సమాజాన్ని ఉద్ధరించిందని కాదు, కానీ సమాజంలో నేను కూడా ఒకరిని అనే బాధ్యత నెరవేర్చుకోవాలి అని కోరుకుంటున్నాను. చివరి వరకు అందరికీ ధన్యవాదాలు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.